Telangana ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని ప్లాన్ చేస్తోంది రాష్ట్ర సర్కార్. పదేండ్ల పండుగను ఊరు వాడలా నిర్వహించాలని కసరత్తు చేస్తోంది. ఆవిర్భావ వేడుకలకు Sonia Gandhi ని ఆహ్వానించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అదే రోజు రాష్ట్ర గీతం, రాష్ట్ర చిహ్నం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనుంది కాంగ్రెస్ సర్కార్. వేడుకల్లో గీతంతో పాటు రాష్ట్ర రాజముద్ర ఆవిష్కరించేందుకు కసరత్తు చేస్తోంది. రైట్ డీటెయిల్స్ కంచె రాజు అందిస్తారు. రాజు, ఆవిర్భావ దినోత్సవానికి సర్కార్ ఎలాంటి ఏర్పాట్లు చేస్తోంది?
Thank you సూర్య. ఈసారి జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం చాలా ఘనంగా నిర్వహించాలని చూస్తుంది. తెలంగాణ వచ్చి పదేళ్ళు అయింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు పదేళ్ళు అవుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వాడవాడలో తెలంగాణ ఆవిర్భావ వేడుకలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించిన కసరత్తు కూడా చేస్తుంది. హైదరాబాద్లో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి తెలంగాణ ఆవిర్భావ వేడుకలను నిర్వహించాలని చూస్తుంది. ఆ వేడుకలకు Sonia Gandhi ని ఆహ్వానించాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. రీసెంట్గా జరిగిన క్యాబినెట్లో కూడా ఆ నిర్ణయం తీసుకున్నారు. Sonia Gandhi ని ఆహ్వానించడానికి CM Revanth Reddy, అదేవిధంగా మంత్రులు కూడా ఢిల్లీకి వెళ్ళి సీఎం హోదాలో Sonia Gandhi ని తెలంగాణకు రావాలని, ఆవిర్భావ వేడుకల్లో భాగస్వాములు కావాలని కూడా కోరబోతున్నారు. దాంతోపాటు తెలంగాణ ఉద్యమంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన నేతలందరూ తెలంగాణ ఏర్పాటుకు సపోర్ట్ చేశారు. వారందరినీ కూడా తెలంగాణకు ఆహ్వానించి ఆవిర్భావ వేడుకల్లో వారికి సన్మానించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించిన కసరత్తు ఒకవైపు కొనసాగుతుంది. దాంతోపాటు తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లోనే రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ పాటను ఆ రోజు రాష్ట్ర గీతంగా ఆవిష్కరించడానికి ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు చేస్తుంది. అందెశ్రీ రాసిన పాటకు ఎంఎం కీరవాణి స్వరకల్పన చేస్తున్నారు, ఆయననే సంగీతం అందిస్తున్నారు. దానికి సంబంధించి వర్క్ కూడా దాదాపు పూర్తయినట్లు తెలుస్తుంది. అయితే ఆ నిడివిడి జయ జయ హే తెలంగాణ పూర్తి నిడివిడి దాదాపు ఐదు నిమిషాల పాటు ఉంది. ఐదు నిమిషాల పాటు నిడివిడి కాకుండా దాని యొక్క సోల్, దాని యొక్క కంటెంట్, అదేవిధంగా ఆ పాట యొక్క ఉద్దేశము ఎక్కడ మార్చకుండా కొంతమేరకు ఆ నిడివిడిని తగ్గించాలని ఏదైతే చూస్తున్నారు. ఎందుకంటే అంటే స్కూళ్ళల్లో కావచ్చు, లేకపోతే ఇతర రాష్ట్రంలో వేదికల పైన పూర్తి నిడివిడితోని పాట ఉంటుంది. కానీ జాతీయ అంతర్జాతీయ సంబంధించిన పెద్దవాళ్ళు ఎవరైనా రాష్ట్రానికి వచ్చినప్పుడు అంత నిడివిడితో కాకుండా ఒకటిన్నర రెండు నిమిషాల నిడివిడితోని ఆ పాటను కుదించాలని ఒక కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే ఆ కసరత్తు దాదాపు ఆల్మోస్ట్ అయినట్లు తెలిసింది. ఎందుకంటే రాష్ట్రపతి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఇతర దేశాలకు సంబంధించిన ప్రముఖులు ఎవరైనా తెలంగాణకు వచ్చినప్పుడు, పర్యటనలో భాగంగా వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆలపించిన సమయంలో దాదాపు ఐదు నిమిషాల పాటు వాళ్ళు నిల నిలబడలేరు, కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కావచ్చు. దాని నిడివిడిని ఒకటిన్నర నుండి రెండు నిమిషాల పాటు కుదించాలని చూస్తున్నారు. ఇతర రాష్ట్రాలకు సంబంధించిన రాష్ట్ర గీతాల నిడివిడి ఎంత మేరకు ఉందో అంత మేరకు దీన్ని కుదించే ప్రయత్నం జరుగుతుంది. ఇక పూర్తి సాంగ్ కూడా కొనసాగుతుంది. ఇక ఈ సాంగ్ సంబంధించిన ఈ గీతం, రాష్ట్ర గీతం కూడా జూన్ రెండున ఆవిష్కరించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక దాంతోపాటు రాజముద్ర, తెలంగాణ ఏర్పాటైన తర్వాత రెండు వేల పద్నాలుగులో అప్పటి ప్రభుత్వము రాష్ట్ర ముద్రగా ఒకటి గుర్తించారు. అందులో రాష్ట్ర ముద్రగా చార్మినార్తో పాటు కాకతీయ తోరణం ఉంది. అయితే దానిపైన కూడా మేధావులు కావచ్చు, వివిధ వర్గాలకు సంబంధించిన వారి నుంచి అభిప్రాయ సేకరణ చేసి రాజముద్రను మార్చాలని భావిస్తున్నారు. అంటే అందులో ఈ రెండు లోగోలతో పాటు ఇంకా ఏమైనా అదనంగా చేర్చుతారా లేకపోతే మార్పులు చేర్పులు ఏ విధంగా ఉండబోతాయి అనేది చూడాల్సి ఉంది. ఇప్పటికే వివిధ వర్గాలకు సంబంధించిన మేధావులు కావచ్చు, అన్ని ఇంటలెక్చువల్స్తో కూడా అభిప్రాయ సేకరణ చేసే ప్రయత్నంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అది జూన్ రెండున కూడా ఆవిష్కరించాలని చూస్తున్నారు. కానీ ఇప్పటి వరకు అభిప్రాయ సేకరణే కొనసాగుతుంది. అది బహుశా ఆ రోజు ఉండకపోవచ్చు అనేది తెలుస్తుంది. ఇక తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఆవిష్కరణ ఉంటుందని చెప్పారు. అయితే గత ప్రభుత్వం హయాంలో తెలంగాణ తల్లి విగ్రహం ఉండేది. ఉద్యమ సమయం నుంచి తెలంగాణ ఏర్పాటు కోసం ఏర్పడిన ఉద్యమ సమయంలో కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఉండేది. కానీ ఆ విగ్రహం బదులుగా కొత్త విగ్రహాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆవిష్కరించాలని చూస్తున్నారు. తెలంగాణలో ఉద్యమ స్ఫూర్తి ఎక్కువ ఉంటుంది. చాకలి ఐలమ్మ, మల్లు స్వరాజ్యం లాంటి మహిళలు ఎంతో ఉద్యమాలు చేశారు, భూ పోరాటాలు చేశారు. అదేవిధంగా తెలంగాణ మహిళలు ఆ ప్రతిరూపం ఉండేలాగా, తెలంగాణ మహిళల ఆత్మ ఆ విగ్రహంలో కనిపించేలాగా ఒక విగ్రహాన్ని కూడా రూపొందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మార్పులు చేర్పులో భాగంగా ఇవన్నీ చేస్తున్నట్లు అయితే స్పష్టమవుతుంది. అయితే తెలంగాణ తల్లి విగ్రహం గతంలో పీసీసీ చీఫ్ హోదాలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు Revanth Reddy గాంధీ భవన్లో ఒక తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అంటే అప్పుడున్న ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి కాదు, అసలైన తెలంగాణ తల్లి ఈ ఈ విగ్రహమే అని ఆ ప్రతిరూపాన్ని గాంధీ భవన్లో ఆవిష్కరించారు. ఆ రూపంకు మరికొంత మార్పులు చేర్పులు చేసే ఉద్దేశంలో ప్రభుత్వం ఉంది. చాలామంది మేధావులు కావచ్చు, వాళ్ళందరి అభిప్రాయ సేకరణ కూడా తీసుకున్నారు. తల్లి తెలంగాణ తల్లి విగ్రహంలో కొంతమేరకు మార్పులు చేర్పులు చేస్తున్నారు. అది బహుశా అది పూర్తయితే అది కూడా జూన్ సెకండ్న ఆ విగ్రహం, తెలంగాణ తల్లి రూప విగ్రహం కూడా ఆవిష్కరించే అవకాశం ఉన్నట్లు తెలిసింది. బహుశా ఒక రాష్ట్ర గీతమే ఆవిష్కరించడానికైతే ఇప్పటి వరకు సిద్ధంగా ఉంది. ఇక రాజముద్ర, తెలంగాణ తల్లి నమూనాలు కూడా సిద్ధమైతే అవి కూడా ఆవిష్కరిస్తారు. లేకపోతే మరో కొంత సమయం తర్వాత ఆవిష్కరించే అవకాశం ఉన్నట్లయితే కనబడుతుంది. సో మొత్తానికైతే తెలంగాణలో పదేళ్ల తర్వాత తెలంగాణ ఆవిర్భావ వేడుకలను రాష్ట్రంలో చాలా ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చినది సందర్భంగా మొదటిసారి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంగా మేమే తెలంగాణ ఇచ్చినాం, మేమే తెలంగాణ తెచ్చినాం, అందుకనే మా హయాంలోనే తెలంగాణ ఆవిర్భావ వేడుకలను చాలా ఘనంగా నిర్వహించినాం అని చెప్పడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. తెలంగాణతో పాటు ఇతర దేశాల్లో కూడా తెలంగాణ ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో వారందరూ తెలంగాణ ఆవిర్భావ వేడుకలు నిర్వహించుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తుంది. ఇతర దేశాల్లో కూడా తెలంగాణ ఆవిర్భావ వేడుకలకు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిసింది. గ్రామ స్థాయి నుంచి వెళ్ళి రాష్ట్ర స్థాయి వరకు తెలంగాణ ఆవిర్భావ వేడుకలు అంగరంగ వైభవంగా చేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఒకవైపు కోడ్ కూడా ఉంది కాబట్టి కోడ్ సంబంధించిన పర్మిషన్స్ కూడా తీసుకోవడానికి కూడా ఢిల్లీకి CM Revanth Reddy అదేవిధంగా మంత్రులు కూడా వెళ్ళి ప్రత్యేక పర్మిషన్ తీసుకోవడం కూడా రాష్ట్రం పెద్దలు, ప్రభుత్వ పెద్దలు కూడా చెప్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. సో చూడాలి, తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో రాష్ట్ర గీతం ఒకటే ఆవిష్కరిస్తారా లేకపోతే రాజముద్ర అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఆవిష్కరిస్తారని చూడాలి. దానికి సంబంధించిన కసరత్తే కొనసాగుతుంది. సూర్య.